ఆస్తి కొనుగోలు చేసేటప్పుడు బ్రోకర్లు ఉండాలా? వాటి వల్ల లాభాలేంటి? ప్రాపర్టీ బ్రోకర్లు ఆస్తి లావాదేవీలను సులభతరం చేయడంలో రియల్ ఎస్టేట్ బ్రోకర్లు కీలక పాత్ర పోషిస్తారు. నేటి బిజీ లైఫ్స్టైల్లో అద్దెకు ఇల్లు దొరకడం, ఇల్లు కొనడం లేదా భూమిలో పెట్టుబడి పెట్టడం అంత తేలికైన పని కాదు. బ్రోకర్లు బ్రోకర్స్ మధ్యవర్తులుగా వ్యవహరిస్తారు, కొనుగోలుదారులు మరియు అమ్మకందారులను కనెక్ట్ చేస్తారు మరియు ప్రక్రియను సులభతరం చేస్తారు. బ్రోకర్ల ప్రాముఖ్యత. మంచి బ్రోకర్లు స్థానిక మార్కెట్ గురించి లోతైన జ్ఞానం కలిగి ఉంటారు. వారు ఖాతాదారులకు నమ్మకం మరియు స్పష్టతతో మార్గనిర్దేశం చేస్తారు. మీ ప్రక్రియను సులభతరం చేయడానికి అనుభవజ్ఞులైన బ్రోకర్లను ఎంచుకోవడం చాలా ముఖ్యం. ఆన్లైన్లో ఆధారాలను తనిఖీ చేయండి మరియు నమోదిత బ్రోకర్లతో మాత్రమే వ్యవహరించండి. నమోదిత బ్రోకర్లు. కర్ణాటకలో అన్ని బ్రోకర్లు తప్పనిసరిగా R E R A, Real Estate Regulation and Development Act కింద నమోదు చేసుకోవాలి. ఇది మోసాన్ని నిరోధించడంలో సహాయపడుతుంది మరియు కస్టమర్ల ప్రయోజనాలను కాపాడుతుంది. నమోదిత బ్రోకర్లను బ్రోకర్స్ ఎంచుకోండి మరియు మీ లావాదేవీలను సురక్షితంగా ఉంచండి. ప్రాపర్టీ బ్రోకర్స్ కస్టమర్లకు అందించే సేవలు. బ్రోకర్లు బ్రోకర్స్ ఆస్తి విలువను అంచనా వేయండి. సైట్ తనిఖీలను ఏర్పాటు చేయండి. కొనుగోలు ప్రక్రియను వివరించండి. నిబంధనలను చర్చించండి. అలాగే హోమ్ లోన్ కోసం మీకు మార్గనిర్దేశం చేయండి. డాక్యుమెంట్లను వెరిఫై చేయండి మరియు యాజమాన్యం బదిలీని సులభతరం చేయండి. మార్కెట్ నైపుణ్యం. ఆన్లైన్ ప్లాట్ఫారంలు ఉన్నప్పటికీ బ్రోకర్ల మార్కెట్ పరిజ్ఞానం అమూల్యమైనది. వారు ప్రస్తుత ట్రెండ్లు, ఆస్తి విలువలు మరియు చట్టపరమైన ప్రక్రియలకు తగిన పరిష్కారాలను అందిస్తారు. ఇది వినియోగదారులకు సమాచారంతో నిర్ణయాలు తీసుకోవడంలో సహాయపడుతుంది. సాంకేతికత మరియు బ్రోకర్ల అవసరం. సాంకేతిక పురోగతులు ఉన్నప్పటికీ బ్రోకర్ల నైపుణ్యాలు అనివార్యం. వారు పరిష్కరించని సమస్యలను పరిష్కరిస్తారు, నిర్దిష్టత మరియు సమగ్రతను అందిస్తారు. సులభమైన మరియు ఉత్తేజకరమైన అనుభవం కోసం విశ్వసనీయ బ్రోకర్తో భాగస్వామి.